హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా అండి. సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు రెసిపీ అండి పచ్చి రొయ్యలతో కోడిగుడ్డు అంటుపులుసు అండి. దానికి కావాల్సిన పదార్థాలు అండి, పచ్చి రొయ్యలు అండి హాఫ్ కేజీకి ఎక్కువే ఉంటాయండి, తక్కువ అయితే ఉండవు ఇవి. సిక్స్ బాయిల్డ్ ఎగ్స్ అండి, ఆనియన్స్, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు పులుసు అండి, పోపు గింజలు. పాలకూర అండి నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఇది కూడా ఫామ్ దగ్గర నుంచి తెచ్చింది అండి. ఇది కూడా ఆర్గానిక్, దీంట్లో కూడా ఎలాంటిది లేదండి, డైరెక్ట్ నేను ఫామ్ దగ్గర నుంచి తీసుకొచ్చింది అండి. దీంట్లో ఎలాంటి ఎరువు మందులు అవ ఏమీ లేదండి, ఫ్రెష్ పాలకూర. దీంట్లో పాలకూర కూడా యాడ్ చేయాలండి. ఓకే అండి, ఫస్ట్ స్టవ్ వెలిగిద్దామండి. దీంట్లో కొన్ని బౌల్లో వాటర్ తీసుకుంటున్నాను నేను. వాటర్లో ఈ ప్రాన్స్ ఉన్నాయి కదండి, మనం కడిగి మంచి శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు దీంట్లో వేస్తున్నా అండి నీళ్ళలో. కొంచెం సాల్ట్ అండి దీంట్లో, కొంచెం పసుపు అండి. బాయిల్ కొంచెం ఉడకాలండి. బాయిల్డ్ అయితే దాంట్లో ఏమన్నా ఉన్నా కూడా మనకి పోతుందండి స్మెల్ అదా అలాంటిది ఏదైనా ఉంటే, అందుకే కొంచెం పసుపు ఉప్పు వేసి చేస్తున్నా అండి దీన్ని. బాగా కుక్ అయింది చూడండి. ఉప్పు పసుపు వేసాం కదా మనం లైట్గా, చూడండి ఎలా ఉందో, మొత్తం మంచిగా అయింది. దీన్ని తీసి పక్కకు పెట్టేసి మనం కళాయి పెట్టుకుందామండి. ఉందామని చెప్తున్నారు. ఓకే అండి, ప్యాన్ పెట్టాం కదా, ఈ వాటర్ కొంచెం బబుల్స్ పోయినాక ఆయిల్ పోద్దాము. కొంచెం ఆయిల్ కాగిన తర్వాత పోపు గింజలు వేద్దామండి. పోపు అంటే జస్ట్ ఇది నాన్ వెజ్కి సంబంధించింది కదండి, నేను జీలకర్ర ఒకటే వేస్తాను అండి. ఆయిల్ కాగిందండి, నేను జీలకర్ర వేసేస్తున్నాను. జీలకర్ర కొంచెం ఎర్రగా అయినాక ఆనియన్స్ వేద్దామండి. అయిందండి, స్మెల్ వచ్చింది, ఆనియన్స్ వేసేసి పసుపు అండి ఒక స్పూన్. కలుపుదామండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర పోపులో వేస్తున్నాను నేను, మళ్ళీ తర్వాత కూడా వేస్తాను. కొంచెం ఇప్పుడు పోపులో వేస్తాను. ఆనియన్స్, అల్లం వెల్లిపాయ వేసాం కదండి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పసుపు మంచిగా అయిందండి. ఇందాక మనం చూపించారు కదండి పాలకూర కట్ చేసి పెట్టుకున్నాను నేను సన్నగా తరిగి, ఇది దీంట్లో వేసేస్తున్నా అండి. మూత పెట్టేస్తున్నా అండి ఒక టూ మినిట్స్. ఒకసారి మూత తీసి చూద్దామండి. పాలకూర కూడా మంచిగా అయిందండి. గ్రీన్ గ్రీన్ గా వైట్ వైట్ గా చాలా బాగుంది చూడండి, మంచిగా ఉంది ఆయిల్ కూడా. ఈ ప్రాన్స్ ఇందాక మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి, అవి వేసేస్తున్నాను నేను. మంచిగా పాలకూర అది రెండు మంచిగా ఉడుకుతుందండి. మళ్ళీ స్టేజ్లోనే కొంచెం కారం, కారం మీ తినే టేస్ట్కి వేసుకోండి. నేనైతే దీనికి త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను అండి. ధనియాల పొడి అండి త్రీ టేబుల్ స్పూన్స్. ఇది గరం మసాలా అండి హాఫ్ టేబుల్ స్పూన్. సాల్ట్ అండి ఇందాక హాఫ్ టీ టీ స్పూన్ వేసాను కదా, ఇప్పుడు ఒక స్పూన్ వేసి సరిపోకుంటే మళ్ళీ చూసుకొని వేసి ఒకసారి మూత తీసి చూద్దామండి ఎట్లా ఉందో. ఇట్లా మంచిగా వచ్చేస్తుందండి. దాంట్లో ఉన్న పాలకూరలో ఉన్న వాటర్, రొయ్యలో ఉన్నది. మనం ఇప్పుడు ఇందాక కొంచెం చింతపులుసు తీసి పెట్టాం కదండి, అది పోసేస్తున్నాను. ఓకే అండి. ఈ ఎగ్స్ ఉన్నాయి కదండి, ఇవి దీంట్లో వేసేస్తాం. సిక్స్ ఎగ్స్, కొంచెం కొత్తిమీర వేసి టూ మినిట్స్ ఒకసారి మూత తీసి చూద్దామండి. టూ మినిట్స్ అయింది కదా, ఇలా మంచిగా అయిందండి. ఆయిల్ కూడా పైకి సపరేట్ అయింది, పైకి వచ్చేసింది. అన్నీ మంచిగా ఉడికినాయి, అయిపోయిందండి. స్టవ్ బంద్ చేద్దామండి, ఇంకా సరిపోయింది నాకు. సర్వింగ్ తీసుకుంటున్నాండి నేను. అయిపోయిందండి. పాలకూర పచ్చిరొయ్యలు కోడిగుడ్డు అంటు పులుసు అండి రెడీ అయింది. ఒకసారి టేస్ట్ చేద్దామండి ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. రైస్ పెట్టు. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాము. ఇంట్లో ఫ్రైడ్ రైస్ చేశాను, దాంట్లో ఇది కలుపుకొని తిందామండి కర్రీని. రైస్ కాలుతుందండి, చాలా బాగుందండి. పాలకూర ఫ్లేవర్ కానీ మనకు ఇందులో పోసిన ఎగ్ అంతా కలిపి అసలు కొత్త రకం టేస్ట్ ఉందండి. చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. మీరందరూ చేసుకోండి, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. Thank you అండి, బై బై అండి.